హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే డైట్ వీడియో వచ్చేసి ఇదనమాట. ఫుల్ వీడియో చూడండి. చూసిన వాళ్ళందరూ ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్లనే మనకి వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. నేను నిన్న ఏమేమి తిన్నాను అనేసి మీకైతే వీడియో షూట్ చేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళక ముందుకే నేను ఫస్ట్ లెగ్గానే ఫస్ట్ ఒక గ్లాస్ అయితే హాట్ వాటర్ తాగుతున్నాను. అది డైలీ చూపించేది. ఈరోజు మాత్రం మజ్జిగలో సబ్జా గింజలు వేసేసుకొని అలా నానబెట్టేశాను అనమాట ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా పిల్లలకి స్నాక్స్ అలాగే బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ చేసిన తర్వాత వాళ్ళని రెడీ చేసి పంపించిన తర్వాత మజ్జిగ అలాగే సబ్జా గింజలు రెండు మిక్స్ చేసుకొని తాగాను. ఫస్ట్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఒక స్పూన్ అంటే స్పూన్కి కూడా అంత ఎక్కువ కూడా అవసరం లేదు. ఇది నేను ఈజీగా హాఫ్ లీటర్ కొంచెం తక్కువ ఉంటాయి వాటరు, అంతవరకు మిక్స్ చేస్తాను. మరీ ఎక్కువగా చిక్కగా కూడా తాగాల్సిన అవసరం లేదు. ఒక నిండుగా ఒక స్పూన్ తీసుకుంటే 1 లీటర్ బాటిల్లో మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా లేచిన దగ్గర నుంచి 6 o'clock నుండి పిల్లలు వెళ్ళి 8:30 అంతవరకు నేను ఒక బాటిల్ వాటర్ మొత్తం కంప్లీట్ చేస్తాను. కిచెన్లో పెట్టుకుంటాను అనమాట. మార్నింగే పట్టుకొని ఫిల్టర్లో నుంచి పక్కన పెట్టేసుకుంటాను. ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగేసాను. ఆ సబ్జా గింజలు కూడా నానబెట్టాను అనమాట. ఇది ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పెరుగు చేస్తున్నాను, సారీ పెరుగుతోటి మజ్జిగ చేస్తున్నాను. దీంట్లో కొంచెం పెరుగు లైట్గా సాల్ట్ వేసుకొని ఇంకా తాగగలిగిన వాళ్ళైతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేను తాగట్లేదు, కొంచెం పులుపు తగ్గించమని చెప్పారనమాట డాక్టర్స్. అందుకనేసి నేను పులుపు ఎక్కువ తినట్లేదు, లైట్గా ఎప్పుడన్నా ఒకసారి. అది చింతపండు అయితే మొత్తానికి మానేసి ఎప్పుడన్నా చేపల పులుసు చేసినప్పుడు మాత్రమే, లేదంటే ఏదైనా లైట్గా యాడ్ చేస్తున్నాను అంతే. సబ్జా గింజలు కూడా దాంట్లో వేశాను. ఇది మనకి మజ్జిగ చేసుకునే డబ్బా అనమాట. పిల్లలకి మొన్నటిదాకా స్కూల్ కొంచెం వేడిగా ఉండే ఇద్దరికి చెరొక బాటిల్ తీసుకొచ్చాము. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నైట్ ఓట్స్ నానబెట్టాను, డ్రై ఫ్రూట్స్ ఓట్స్ వేసేసి. ఈరోజు అంటే డైరెక్ట్గా తినకుండా ప్యాన్ కేక్ లాగా చేసుకుంటే బాగుంటుందని ఒక బనానా యాడ్ చేసి దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. అందుకే కూల్గా ఉంది గిన్నె కూడాను. నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇది మా దీవెన్ బాబు కూడా బాగా నచ్చింది ప్యాన్ కేక్, అందుకోసమే కొంచెం ఎక్కువగానే నానబెడుతున్నాను. మళ్ళీ నాకు పోటీకి వస్తారు కదా, అందుకని ఒక ఫుల్ బనానా వేసేసాను. నైటే దాంట్లో pumpkin seeds, watermelon seeds, ఇంకా బాదము, జీడిపప్పు, వాల్నట్స్, అంజీర్ అన్నీ వేసాను రెండు రెండు. ఇలా అయిపోయిన తర్వాత బనానా వేసి మిక్సీ చేశాను. కావాలనుకున్న వాళ్ళు షుగరు ఆరు బెల్లం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దోశ ప్యాన్ మీదనే చపాతీ చేస్తాను, ఆమ్లెట్ వేస్తాను, అలాగే అంటే ఇవి ప్యాన్ కేక్స్ అన్నీ చేస్తాము. మళ్ళీ దోశ కూడా వస్తుంది, ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే ప్యాన్ కేక్ వేసాను. ఇక్కడ ఏం జరిగిందంటే ట్విస్ట్, నేను నైట్ ఎడిటింగ్ చేసాను అనమాట. ఈ ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయాము. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కొంచెం వ్లాగ్స్ అంటే కొంచెం లెంతీగానే ఉంటాయి కదా, ఈ వీడియో కాకుండా వ్లాగ్స్ కూడా షూట్ చేసామన్నమాట. మేము చూసుకోలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది ఇక్కడ పెట్టేసరికి. ఫైనల్గా నేను అది తిప్పేద్దాం అనుకునేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ వేరే మొబైల్లో కూడా తీయొచ్చు, కానీ అంత దాంట్లో నుంచి దీంట్లో పంపించేసరికి అర్థం అవ్వట్లేదు. కొంచెం మళ్ళీ స్టోరేజ్ దాంట్లో దీంట్లో ఎక్కువైపోయింది. ఇంకా మూత పెట్టి సిమ్లో పెట్టి మనకి ఇట్లా కింద మంచి కలర్ వచ్చిన తర్వాత దాన్ని ఉల్టా వేసుకోవడమే. ఒక 2 తిన్నాను నేను.
చాలా బాగుంది. ఇంకా లంచ్కి వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ పులావ్ చేసాము. నార్మల్ రైస్తోనే చేశాను, చాలా బాగా వచ్చింది. దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ మనకి ఏమేమి కావాలో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను దీంట్లో టమాటో, ఆనియన్, మిర్చి, బీన్స్, క్యారెట్, ఆలు, ఆనియన్స్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువ, ఆల్రెడీ వైట్ రైస్ కూడా పెట్టేశాను. ఇది కొంచెం తక్కువ క్వాంటిటీ చేశాను. ఎక్కువ మళ్ళీ చల్లారిపోతే తినబుద్ధి కాదు ఇది, అందుకే వేడిగా ఉంటేనే తింటాం కదా అనేసి వైట్ రైస్ అలాగే వెజ్ పలావ్ కూడా చేశాను. కూరగాయలు మాత్రం ఎక్కువ వేశాను, రైస్ తక్కువగా వేసాను అనమాట. చూడండి మీరే, ఒక హాఫ్ కుక్కర్ వరకు మొత్తం వెజిటేబుల్సే వచ్చాయి. కాలీఫ్లవర్ కూడా వేశాను, బీన్స్ కూడా వేశాను, గ్రీన్ పీస్ ఇలా అనమాట. క్యారెట్ ఎక్కువగా వేశాను. మొత్తం అన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆనియన్ కూడా, ఇది కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయితే బాగుంటుంది, కానీ నేను నార్మల్గానే కొంచెం ఒక 50-60% ఫ్రై చేశాను. ఇది కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలనేసి ఆనియన్స్ని సపరేట్గా చేశాను అనమాట. ఇది లంచ్ చేసేసరికి 12:30 1 ఈజీగా 12:30 1 అవుతుంది. ఇంకా మధ్య మధ్యలో వాటర్ తాగుతూనే ఉంటాము. ఇంకా కావాలనుకుంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా గింజలు ఏదైనా తాగొచ్చు. కూల్ వాటర్ మాత్రం అస్సలు తాగట్లేదు. ఆలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్నగా వేస్తే ఏంటంటే పిల్లలు కూడా తినేటప్పుడు తీసి పక్కన పెట్టడానికి ఉండదు, రైస్తో పాటే తినేస్తారు. కొంతమంది మరీ ఎక్కువ వేరు పక్కన పెట్టే వాళ్ళైతే ఏం చేయలేము, కానీ మరీ పెద్ద పెద్దగా కనిపిస్తే తినాలనిపించదు వాళ్ళకి. రైస్తో పాటు వెళ్ళిందంటే ఈజీగా ఉంటుంది. టమాటో, లెమన్, అలాగే దాంట్లో తినడానికి ఆనియన్స్, లెమన్ కూడా కట్ చేసి పెట్టాను. ఆల్రెడీ ఒక పెద్ద ప్యాకెట్ తీసుకొస్తాను అనమాట నేను గ్రీన్ పీస్. అవన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వంటలోకి యూజ్ చేసుకుంటాను, ప్రతిసారి తేవాలంటే కష్టం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాను. దీంట్లో అయితే ఈజీగా అవుతుంది అనేసి ఒక 3 స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను. ఇంకా దీంట్లో నూనె కానీ ఏం వేయలేదు, అదే సరిపోతుంది. కొంచెం నెయ్యి హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకోండి, కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టాను. రెగ్యులర్గా మనం రైస్ వండుకునే బియ్యం, బాస్మతి రైస్ ఏం కాదు. చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. కుక్కర్ ఏంటంటే ఈజీగా అవుతుంది, మనకి రైస్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. అలవాటు అయిపోయింది కుక్కర్లో తినడం రైస్ అనేది, అందుకని. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి నేను జ్యూసే తాగాము. బీట్రూట్, క్యారెట్, వాటర్ మిలన్ వేసుకొని ఒకటి, యాపిల్ అన్న వేసుకొని ఒక్కొక్క రోజు. ఇంకా దాన్ని మాత్రం స్పెషల్గా ఏం చూపించలేదు, డైలీ చూపిస్తున్నాను కదా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన అంటే దీని కింద బిఫోర్ వీడియోస్ ఉంటాయి, వాటిలోకి వెళ్ళినా సరే మీకు తెలుస్తుంది అనమాట.
చాలా thank you so much అండి. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు మీ అందరికి కూడాను. పేరు పేరున చాలా చాలా thank you so much. నాకు వీలున్నప్పుడల్లా మీరు అడిగిన వాటికి నేను ఆన్సర్ ఇస్తూనే రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఇలాగే ఉండాలని సపోర్టు ఎప్పుడూ కోరుకుంటున్నాను. Thank you so much మీ అందరికీ మరొకసారి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కీరా తీసుకున్నప్పుడు ఇలా సగానికి అంటే ఎడ్జెస్ కట్ చేసి ఇలా రఫ్ చేస్తే కొంచెం చేదుగా అనిపిస్తుంది. చూడండి మీరు ఒకవేళ గమనించారో లేదో, కీరాకి అటు ఇటు రెండు వైపులా కొంచెం చేదు, లైట్గా చేదుగా అనిపిస్తుంది. మిడిల్లోనేమో బాగుంటుంది. అందుకనేసి అలా కట్ చేసిన పీస్ తోటి రబ్ చేస్తే ఆ చేదు అనేది పోతుంది అనమాట. హాఫ్ ఏమో తినడానికి కట్ చేశాను, ఇంకొక హాఫ్ ఏమో రైతాలో కట్ చేశాను. మనకి పలావ్ అంటే కంపల్సరీ పెరుగు యాడ్ చేసి ఇలాంటి వాటిలలో నేను పెరుగు తింటాను, కానీ మామూలు వైట్ రైస్లో అంత ఇష్టం ఉండదు. హాఫ్ ఆనియన్ ఏమో పిల్లల కోసం తినడానికి పెట్టేశాను. నెక్స్ట్ ఇంక ఇది రైతాలోకి చాలా చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను అనమాట. పెరుగు తీసుకొని దాంట్లోనే కొంచెం జీలకర్ర పొడి, కీరా పీసెస్, ఆనియన్స్, కొత్తిమీర, మీకు నచ్చితే జీలకర్ర ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ తురుము ఇవన్నీ. నేను కొంచెం ఇవే తీసుకున్నాను అనమాట. ఎలాగో కట్ చేసిన దాంట్లో మిగిలింది కదా అనేసి తీసుకున్నాను. డైరెక్ట్ పెరుగు తీసుకున్నా ఏం పర్వాలేదు. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిపోయాయి. ఇంకా వాటర్లో మగ్గాలి, రైస్తో పాటు ఉడకాలి, మరీ పీచు పీచుగా అయిపోతే మెత్తగా అనేసి నేను ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ జ్యూస్ వేసేసి ఒక అరకప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని మిక్స్ చేసి లైట్గా కారం ఉప్పు వేసేసి మళ్ళీ మిక్స్ చేసి రైస్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కుక్కర్కి అయితే కొంచెం స్టవ్ మీద గిన్నెలో వండుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రానే పడుతుంది. మామూలు కుక్కర్కి గిన్నెలోకి చాలా తేడా ఉంటుంది డిఫరెన్స్ రైస్ కూడాను. ఇంకా దీంట్లో కొంచెం వేయించిన ధనియాల పొడి వేసేసుకొని లైట్గా కారం, మిర్చి వేసాము అయినా సరే కొంచెం కారం పడుతుంది, ఎందుకంటే పెరుగు వేసాము, ఇన్ని ఎక్కువ కూరగాయలు ఉన్నాయి కదా, క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం తెలుస్తుంది. మొత్తానికైతే కూరగాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు నేను రైస్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేసి ఆ వాటర్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చేసి నేను వేసిన కరెక్ట్గా సరిపోయింది. ఎలాగో తర్వాత ఆనియన్స్ లెమన్తో తినేస్తే సరిపోతుంది. 2 స్పూన్స్ వేసాను సాల్ట్, చిన్న స్పూన్ తోటి. కుక్కర్లో వండినప్పుడు పలావ్కి కొంచెం అన్నం మెత్తగా ఉండదు, గింజలు గింజలుగా ఉందనుకోండి డైజెషన్ అవ్వడం కొంచెం కష్టము. కాబట్టి ఒక గ్లాస్కి కరెక్ట్గా గ్లాసున్నర వాటర్ వేయాలి ఖచ్చితంగా. తక్కువ వేసామంటే కొంచెం ఇట్లా అయిపోతుంది ఇది, ఎందుకంటే ప్రెషర్తో ఉడుకుతుంది కదా, ఫాస్ట్గా ఉడుకుతుంది మనం స్టవ్ మీద పెట్టినప్పుడు. అందుకే లైట్గా కొంచెం వాటర్ వేయండి. చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా అదే పొడి పొడిగా అయిపోతుంది. ముందే పొడిగా వండితే గట్టిగా అయిపోయి తినలేము. అది అయ్యేలోపు మనం పెరుగు ప్యాకెట్ మిల్కే వాడుతున్నా, ప్యాకెట్ మిల్క్ ప్యాకెట్ పెరుగే వాడతాం మేము. చాలామంది చూస్తారు మన బ్లాగ్స్లో కూడాను. గేదె పాలు ఏం వాడము, అవి కూడా బయట పేపర్స్ అవన్నీ తిని కవర్లు అవన్నీ తిని ఉంటాయి, దానికంటే ప్యాకెట్ పాలే బెస్ట్ సిటీలో.
కట్ చేసుకున్న కీరా, ఆనియన్స్ వేసేసుకొని కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ వస్తుంది, కీరాలో కూడా వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. తర్వాత ఇంకొంచెం లిక్విడ్ లాగా అవుతుంది ఆటోమేటిక్గా అదే. ఇది తింటేనే కడుపు నిండిపోయింది మనకి ఈజీగా. కొంచెం స్వీట్గా తినే వాళ్ళైతే హనీ కూడా వేసుకొని తినేసేయచ్చు ఈవినింగ్ స్నాక్స్ లాగా. సలాడ్ చూపిమన్నారు, స్ప్రౌట్స్ కూడా చూపించమన్నారు, తప్పకుండా చూపిస్తానండి. వీడియోస్ ఇవి చేసి వేరే వెజ్ నాన్ వెజ్ వీడియోస్ కూడా చేయాలి కదా, టైం అయితే అసలు కుదరట్లేదు. అందుకనేసి కొంచెం ఈరోజు రెసిపీ కూడా డిన్నర్ టైంది పాలకూర, పాలక్ పన్నీరు, అలాగే చపాతీ చేసాము, ఫిష్ ఫ్రై కూడా చేశాను. మనం MDTV veg food ఛానల్లో, MDTV non veg food ఛానల్లో ఉంటుంది. నేను లాస్ట్లో యాడ్ చేశాను చూడండి, రెసిపీస్ కూడా చాలా బాగా వచ్చాయి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది మనకి, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో అంత పెద్దగా కష్టపడకుండా ఈజీగా ఉంటుంది. చాలామంది డైట్ ఫాలో అవుతున్నా అని చెప్తున్నారు. చాలా చాలా thank you so much అండి. ఇంకా అనుకునే వాళ్ళు ఎలాగైనా
ఇది ఏ డాక్టర్ దగ్గర ఏం కన్సల్ట్ అవ్వలేదండి, మాకు తోచిన విధంగా మేము చెప్తున్నాము. ఎవరైతే ఫాలో అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఫాలో అవ్వండి.
మిగిలిన వాళ్ళు ఎవరు ఏమనుకున్నా నేను ఏం పెద్దగా పట్టించుకోను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి ఏం కావాలో మనం అవే వీడియోస్ చేయాలి కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ మేరకు అదే చేస్తున్నాను.
మేమేమి ప్రొడక్ట్స్ అవి ఇవి ఏం చెప్పట్లేదు, బయట తీసుకొచ్చి అవి తాగండి ఇవి తాగండి ప్రోటీన్ షేక్స్ ఇవేం చెప్పట్లేదు.
బోలెడు బోలెడు ఛానల్స్ ఉన్నాయి డైట్ వీడియోస్ కూడాను, అంటే ఇంట్లో ఎందుకంటే మన బాడీ మీద మనకు ఒక కంట్రోల్ ఉంటుంది, ఏం తింటే అరుగుతుంది, ఏం తింటే పోతే అరుగుతుంది, ఎప్పుడు హెవీగా ఉంటుంది, ఎప్పుడు లైట్గా ఉంటుంది బాడీ అనేది ఆటోమేటిక్గా తెలుస్తుంది. మీరు నా వీడియోస్ చూడకపోయినా మీరు డైలీ తినేదాన్ని కొంచెం తగ్గించుకుని తిన్నా సరిపోతుంది. కాకపోతే మనకి నాకు చెప్పిన డాక్టర్ ప్రకారం నేను అడిగి నా హైటు నా వెయిట్ ఎంత ఉండాలనే దాన్ని బట్టి నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను కాబట్టి నాకు తెలిసిందనమాట. మనం ప్రోటీన్స్, ఫైబర్ ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, క్యాలరీస్ అనేవి ఒక ఐడియా వచ్చింది కాబట్టి నాకు నేను ఫాలో అవుతున్నాను. మీకు వర్కౌట్ అయితే ఫాలో అవ్వండి, మంచిగా అనిపిస్తుంది, మీకు ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ రాలేదని. ఇంకోటి ఏంటంటే ఈ juices, milk shakes, dry fruits ఇవన్నీ తినడం వల్ల కొంచెం హెవీగా ఉండే. ఖమ్మంలో ఉన్నప్పుడే నాకు బోర్ వాటర్ పడలేదు, హెయిర్ ఫాల్ అయింది. ఇప్పుడు మా పాపకి నాకు కూడాను చాలా వరకు ఆయిల్ ఆయిల్ అని అడుగుతారు చాలామంది. ఆయిల్ కంటే పైనుంచి పెట్టేదానికంటే కూడా మనం లోపల నుంచి మనకి ఏం తీసుకుంటున్నాం ఫుడ్, దాని ద్వారా కూడా స్కిన్ అయినా సరే మంచిగా బ్రైట్గా అవ్వడానికి దేనికైనా సరే లోపలికి వెళ్ళేదాన్ని బట్టి 95% మనకి ఇది ఉంటుంది. కొంచెం ఒక 5 to 10% అయితే మనకి పైన పైన అప్లై చేసే ఉంటాయి అన్నమాట. మాకు కూడా హెయిర్ ఫాల్ అయితే చాలా తగ్గింది, హెయిర్ గ్రోత్ కూడా బాగా అయింది. ఈ మధ్య కూడా నేను హెయిర్ కట్ చేశాను.
అదనమాట మ్యాటరు. ఇది పాలక్ పన్నీర్ చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. అలాగే చపాతీ చేశాను. ఈరోజు డిన్నర్ అయితే ఇదే చేశాను అనమాట. మీకు ఒకవేళ పాలక్ పన్నీరు, రోటీ, మడత చపాతీ వీడియో కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను మీకోసం మన ఛానల్లోనే. నైట్ డిన్నర్ వచ్చేసి ఒక ఫిష్ ఫ్రై, అలాగే పాలక్ పన్నీరు, చపాతీ 2, ఆనియన్స్, కీరా, ఇది అయిపోయింది. ఫిష్ ఫ్రై కూడా నాన్ వెజ్ ఛానల్లో చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది. డీప్ ఫ్రై ఏం చేయలేదు, షాలో ఫ్రై చేసాము. చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే ఎప్పుడూ తినరు, ముళ్ళు ఒలుచుకొని మరీ అంత ఓపికగా తిన్నారనమాట, అంత టేస్టీగా ఉంది. డిన్నర్ అయితే ఇంకా అందరికీ కలిపి చేశానండి. మా ఇంట్లో ఫేవరెట్ అనమాట చపాతీ, పన్నీర్ బటర్ మసాలా, పాలక్ పన్నీరు, మష్రూమ్స్ ఇలాంటివి బాగా. మష్రూమ్ కూడా చాలా మంచిది డైట్లో, అది కూడా మీకు ఒకరోజు రెసిపీ చేసి చూపిస్తాను. ఫ్రైడ్ రైస్ కానీ పులావ్ కానీ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది అది కూడాను, సేమ్ పన్నీర్ లాగానే. ఇంక ఈరోజు ఎగ్ ఏం తీసుకోలేదు, ఆల్రెడీ మనం ప్రోటీన్ తీసుకున్నాం కదా. పన్నీర్ అంటే మంచి ప్రోటీన్ ఉంటుంది దాంట్లో, చపాతీ ఫైబర్ ఉంటుంది కాబట్టి 2 చపాతీ తింటే సరిపోతుంది. అందరం అలాగే తినేసాము. ఇది కొంచెం వీడియో షూట్ చేయలేదు. ఒకవేళ మీకు రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను మీకోసమైనా. ఫిష్ ఫ్రై చెప్పాను కదా, ఫిష్ ఫ్రై చేశాను, చాలా బాగా వచ్చింది. పులుసు చేశాను మొన్న, నిన్ననేమో ఫిష్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా అదే నైట్ ఈవినింగ్ చేశాను, స్నాక్స్ లాగా తిన్నారు. ఇంకొన్నేమో డిన్నర్ తినేటప్పుడు తినేశారు. నా పీస్ అయితే కొంచెం వీడియోలో ఉండడం వల్ల నేను తినలేదు, అందుకే డిన్నర్లో పెట్టుకొని తినేశాను. చాలా బాగా వచ్చింది. ఎంత బాగుందంటే చూడడానికే కాదు తినడానికి కూడా అదిరిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ పడుకొని కాసేపు రెస్ట్ తీసుకొని లేచిన తర్వాత పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు కదా, వాళ్ళని కూడా కాసేపు పడుకోబెట్టి హోంవర్క్స్ అవి చేయించిన తర్వాత వాటర్ మిలన్, బీట్రూట్, క్యారెట్ వేసి జ్యూస్ చేసుకొని తాగేసాము. Thank you.